ఆంధ్రప్రదేశ్ వ్యవసాయేతర భూమి చట్టం రెండు వేల ఆరు రద్దు చేసే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు చట్టం రెండు వేల పదహారు, Andhra Pradesh capital region development authority చట్టం రెండు వేల పద్నాలుగు, ఆంధ్రప్రదేశ్ టౌన్ ప్లానింగ్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీల చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులకు కొన్ని సవరణలు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే నాలా మారుతుంది కాబట్టి ఈ ల్యాండ్ కన్వర్షన్ ప్రొసీజర్స్లో ఇంతకుముందు ఏంటంటే మనం నాలా అప్లై చేస్తే ఏదైతే ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ని ఈ రద్దు చేయటం మూలంగా మార్పు వస్తుంది కాబట్టి ఈ మిగతా దానికి కనెక్టెడ్గా ఉన్న ఈ చట్టాలను కూడా అమెండ్మెంట్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం ఈ నాలుగు చట్టాలను కూడా. మరి దీంట్లో ఏంటంటే వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర అవసరాల కోసం మార్చినప్పుడు వచ్చే ఏదైతే ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో ఆ ఛార్జెస్ని ఆ ప్రాంతంలో మౌలిక వసతులు అభివృద్ధి కోసం వినియోగించాలని చెప్పేసి ఈ ఈ మార్పు యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా సూచన చేయటం ఏంటంటే ఎక్కడైతే ఈ భూ మార్పిడి జరిగిందో ఆ మార్పిడి ద్వారా వచ్చిన ఈ డెవలప్మెంట్ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో ఆ ప్రాంత అభివృద్ధికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. కన్వర్షన్ డిఫరెంట్ ఛార్జెస్ ఉన్నాయి, ఆ ఛార్జెస్ని అక్కడ వినియోగించాలని చెప్పేసి. గుంటూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు చదరపు గజాల మున్సిపల్ భూమిని ముప్పై మూడు సంవత్సరాల కాలానికి, అంటే రెండు విత్ రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ముప్పై ఇరవై పదిహేడు నుంచి ముప్పై ఏడు రెండు వేల పదిహేడు నుంచి అద్దెకు G O M S three forty revenue శాఖ dated twenty one seven two thousand six నిబంధనల ప్రకారం ఎకరానికి వెయ్యి రూపాయల చొప్పున అద్దె వసూలు చేసే పద్ధతిలో ఇవ్వడానికి మరియు తొమ్మిది తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు పొడిగింపు చేసుకునే విధంగా అవకాశం కల్పిస్తూ అద్దెకు ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఏపీసీఆర్డీఏ అథారిటీ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున చేసిన resolution number five seventy two by twenty twenty five ద్వారా ఆమోదించిన నిర్ణయాన్ని అమల్లోకి తెచ్చేందుకు ఎల్ వన్ బిడ్డర్లకు పని అప్పగించేందుకు అమలు పరిచేందుకు chairperson and managing director chairman and managing director A D C L విజయవాడకు అధికారం ఇచ్చి ప్యాకేజీలు ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ పనుల అవార్డును ఎల్ వన్ బిడ్డలకు అప్పగించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ ఫార్టీ ఫోర్ ప్యాకేజీ ప్రకారం అమరావతి ప్రాంతంలో క్లియర్ వాటర్ పంప్ హౌస్, అదేవిధంగా ఎస్యూజిఆర్లో ఎలక్ట్రో మెకానికల్ పనులు చేయటానికి నిర్దేశించిన టెండర్ అది. అదేవిధంగా నలభై మూడు టెండరు ఇంటేక్ వెల్ అంటే ఈ ప్రాంతానికి మంచినీటి వసతులు ఏర్పాటు చేసే ఇంటేక్ వెల్స్ కానివ్వండి, approach bridge, raw water pumping main పనులు ఈ ప్యాకేజీలో ఉన్నాయని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. దీన్ని ఎల్ వన్ బిడ్డలకి అప్పగించేందుకు మన క్యాబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. దీనివల్ల ఏదైతే అమరావతిని అభివృద్ధి చేయాలి త్వరితగతిన, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కూడిన అమరావతిని ఏదైతే అభివృద్ధి చేయాలనుకుంటున్నామో, ప్రజలందరికీ కూడా ఉపయోగపడి సౌకర్యవంతంగా ఉండే రాజధాని ఏర్పాటు చేయాలనుకుంటున్నామో, దాంట్లో ఈ దీని మూలంగా కూడా ఆ లక్ష్యం నెరవేరటానికి అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తాను. అమరావతి క్యాపిటల్ సిటీ ఆంధ్రప్రదేశ్లో క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కింద గ్రామ పంచాయతీలలోని ల్యాండ్ పూలింగ్ సిస్టంలోని జోన్లలో మౌలిక సౌకర్యాల అభివృద్ధికి ఏడు సంవత్సరాల నిర్వహణ మరియు రక్షణతో ఈపీసీ మోడ్ కింద జోన్ వారీగా టెండర్లను ఆహ్వానించేందుకు అనుమతిస్తూ అభివృద్ధి మౌలిక సదుపాయాల కార్యక్రమం కోసం తొమ్మిది వందల నాలుగు కోట్ల మొత్తంకు పరిపాలన ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే మన క్యాపిటల్ రాజధాని అమరావతి రాజధాని చుట్టూతా ఏదైతే ఇరవై ఐదు గ్రామాలు ఉన్నాయో, మరి ఆ గ్రామాల్లో కూడా ఈ ఈ స్థాయి అమరావతిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ స్థాయిలో అయితే మనం డెవలప్ చేస్తామో ఆ స్థాయిలో ఆ గ్రా ఇరవై ఐదు గ్రామాల్లో కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ఆ గ్రామ ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ మేరకు ఇప్పుడు అదే స్థాయిలో రాజధాని స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి టెండర్లు పిలవటానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏదైతే ప్రతిపాదన చేశారో దానికి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము. సిఆర్డిఓ ప్రాంతంలోని వివిధ సంస్థలకు భూమి కేటాయింపు సమీక్షకు సంబంధించి మంత్రివర్గ బృందం పంతొమ్మిదవ సమావేశంలో చేసిన సిఫార్సులను.